హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel voice of Lakshmi. D Kameswari గారు రచించిన ఇలాంటి అమ్మాయిలెందరో అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. కథ మొదలు పెడదామా? ఆంటీ, సెకండ్ ఫ్లోర్ 201లో ఒక అమ్మాయి కొత్తగా వచ్చింది చూసారా అంది పక్కింటి రిష్ని. ఎవరు? ఎవరొచ్చారు? కొత్తగా వచ్చారా? నేను చూడలేదే అన్నాను. అదిగో అదిగో అక్కడ నిల్చుంది చూడండి ఒకసారి అంది రోష్ని. నేను కుతూహలంగా రైలింగ్ దగ్గరకు వెళ్ళి కిందికి చూశాను. ఆ అపార్ట్మెంట్స్ డిజైన్ గుండ్రంగా ఒక నుయ్యి ఆకారంలో ఉండి ఏ ఇంటి నుండి చూసినా అన్ని ఇళ్ళు కనిపిస్తాయి. మధ్య రైలింగ్ దగ్గర నిలబడితే మొత్తం ఇళ్ళన్నీ కనిపించేట్లు ఉంది. నేను 4th ఫ్లోర్లో నిలబడి చూశాను. 202 గుమ్మం దగ్గర ఓ చామన చాయిగా, పొట్టిగా, పీలగా పంజాబీ దుస్తుల్లో ఉన్న ఓ అమ్మాయి నిలబడి ఉంది. ఆంటీ, ఆ అమ్మాయిని చూశారా? ఇందాక లిఫ్ట్లో వస్తుంటే చూశాను. ఫ్యామిలీ టైప్ అమ్మాయిలా లేదా ఆంటీ అంది మళ్ళీ. ఈలోగా ఆమె భర్త కూడా మా దగ్గరికి వచ్చి, అవునాంటీ, ఆ అమ్మాయి సరైన అమ్మాయి కాదు, మామూలు ఫ్యామిలీ టైప్ కాదు అన్నాడు. మగవాళ్ళకి ఈ విషయాలు మనకంటే బాగా అర్థమవుతాయి. అదేంటి, ఎందుకలా అనిపించింది? ఒక్కరితే ఉంటుందా? భర్త సంసారం ఎవరూ లేరా అన్నాను ఆశ్చర్యంగా. ఏమో ఆంటీ, మాటా ముఖం చూస్తే ముస్లిం అనిపించింది, కానీ ఒకరితో గుజరాతీ అంది, ఇంకొకరితో మార్వాడి అందిట రోష్ని అంది. నిన్న రాత్రి అర్ధరాత్రి దాటాక ఎవరో ఇద్దరు మగవాళ్ళు వచ్చి అడిగారట 202 ఫ్లాట్ ఎక్కడని. వాచ్మెన్ కొత్త వాళ్ళని చూసి మీరెవరు అంటే ఆ ఇంటికి వెళ్ళాలి అన్నారట. వాచ్మెన్ చెప్పాడు, వాళ్ళు ఆ ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ తెల్లారి 5 గంటలకు వెళ్ళిపోయారట అన్నాడు రోష్ని భర్త మనోజ్. అదేమిటి, నాకు అసలు తెలియనే తెలీదు, ఎప్పుడొచ్చిందో అసలు చూడనే లేదు నేను, మరి సామాన్ అది ఏమి లేదా? ఏమో ఎవరికి తెలుసు, ఏవో అట్టపెట్టెల్లో కొన్ని సామాన్లు రిక్షాలో తెచ్చిందంతే. ఒకసారి మీరు పిలిచి అడగండి, తెలుస్తుంది అసలు ఎవరని అంది మళ్ళీ. ఆ బిల్డింగ్లో నా పెద్దరికానికి అంతా కాస్త విలువిస్తారు. ముందు నుంచి ఆ బిల్డింగ్ మంచి చెడ్డలు అవసరాలు చూడడం, ప్రెసిడెంట్గా, సెక్రటరీగా, ట్రెజరర్గా చాలా రోజులు పనిచేసి ఆడవాళ్లకి క్లబ్స్ పెట్టి గేమ్స్, యానివర్సరీ డేలు సెలబ్రేట్ చేసి గణేష్ పూజలవి చేసి ప్రతి దానిలో నేను ఇంట్రెస్ట్ తీసుకుని చేసేదాన్ని. మంచైనా చెడైనా అంతా నన్ను సంప్రదిస్తూ ఉంటారు. నీళ్లు రాకపోయినా, పని మనుషులు తుడవకపోయినా కేకలు పెడుతూ ఉంటాను. బిల్డింగ్ మీద ఇంట్రెస్ట్ చూసే ఇద్దరు ముగ్గురులో నేను ఒకడినవడం వల్ల ఆడవాళ్లంతా ఏం జరిగినా నాకు చెప్తూ ఉంటారు. అసలు ఆ అమ్మాయి ఎవరో ఏమిటో తెలుసుకోవాలని చప్పట్లు కొట్టి పైకి రమ్మని పిలిచాను. పైకొచ్చింది. కొత్తగా వచ్చావా? ఎవరు నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు అన్నా హిందీలో కాస్త నవ్వుతూనే పలకరించా.
ఎవరో సరిగ్గా తెలియకుండా అమర్యాదగా మాట్లాడడం సభ్యత కాదు కదా. మనిషి చామన ఛాయ, పీలగా గిడసవారినట్టుగా ఉంది. వయసు 20 దాటదు. మెడలో నల్లపూసల గొలుసు, చేతులకి మెహందీ ఉంది. చుడీదార్ కుర్తా వేసుకుంది. అవునండి, ఓల్డ్ సిటీలో ఉండేవాళ్ళం, మొన్నే వచ్చాం అంది. మీ వారు ఏం చేస్తారు అన్నాను. ఆ అమ్మాయి నా మొహం వంక చూసి, మాకు ఓల్డ్ సిటీలో డ్రై ఫ్రూట్స్ షాప్ ఉంది అంది. పేరేమిటి, షాప్ ఎక్కడా అన్నాను. ఏదో పేరు చెప్పింది. చూడమ్మాయి, నీ పేరేమన్నావు? శాలిని అన్నావు కదూ. ఇక్కడ కొత్తగా అద్దెకి వచ్చినాళ్ళు ఒక నెల అడ్వాన్స్గా మెయింటెనెన్స్ కట్టాలి. మీ ఆయన వస్తే తీసుకెళ్ళి ప్రెసిడెంట్ గారిని, సెక్రటరీ గారిని కలవమని చెప్పు. ఎవరు ఇల్లు మారారో కొత్తగా వచ్చారో అసోసియేషన్ వాళ్ళకి తెలియాలి. అంచేత అతన్ని వెళ్ళి కలవమని చెప్పు అన్నాను. అలాగే అంది. కొత్తగా పెళ్ళయిందా? ఎక్కడైంది? మళ్ళీ అడిగా. చేతుల మెహందీ, కొత్తగా మట్టిగాజులు చూసి. మాది గుజరాత్, అక్కడయ్యింది అంది. ఒక్కతివే ఉన్నావు, అత్తవారెవరూ లేరా? మళ్ళీ ఆరా తీశాను. మా సాస్జీ వాళ్ళు తర్వాత వస్తారు అంది. నిన్న రాత్రి ఎవరో ఇద్దరు మగవాళ్ళు అర్ధరాత్రి వచ్చారని వాచ్మెన్ చెప్పాడు. అలా ఎప్పుడు పడితే అప్పుడు రాత్రి కొత్త వాళ్ళని బిల్డింగ్లోనికి రానీయం. ఎవరు వాళ్ళు? ఆ అమ్మాయి ముఖంలో రంగులు మారాయి. కాస్త తడబడి, మా కాకాజీ చాచాజీ, ఇది వరకు ఉండేవారం కదా, అక్కడ మేమంతా పరిచయం అంది. పరిచయం అయితే అలా అర్ధరాత్రి వస్తే తలుపులు తీయడు వాచ్మెన్, వాళ్ళకి చెప్పు అన్నాను. కాస్త ముఖం ముడుచుకుంది. ముందు రేపు ఆదివారం కదా, మీ ఆయన్ని సెక్రటరీని కలవమని చెప్పు, అడ్వాన్స్ కట్టాలి అన్నాను. అప్పుడు అసలు సంగతి ఏమిటో తెలియకుండా ఇంకేం అనలేక అంతటితో సరిపుచ్చాను. మొగుడున్నాడో లేడో సంగతి ఏమిటో తెలుసుకున్నాకే మిగతా విషయాలు చూడొచ్చు అనుకున్నాను. చూసారా ఆంటీ, ఆ అమ్మాయి ముస్లిం పిల్లలా లేదు, బొట్టు పెట్టుకుని తయారైంది, కానీ ఆ భాష అది గుజరాతీలా ఉందా అంది రోష్ని. ఏమో, ఓల్డ్ సిటీలో ఉండేవారం అందిగా, అందుకని ఆ భాష పట్టుబడిందేమో, చూద్దాం, 4 రోజులు పోతే సంగతులు తెలుస్తాయిగా అన్నాను. తర్వాత మర్నాడు రాత్రి 1 గంటప్పుడు ఎవరో ఇద్దరు మగవాళ్ళు వస్తే వాచ్మెన్ అడ్డుకుంటే గొడవైందని, వాచ్మెన్ వారిస్తున్న దురుసుగా అతన్ని తోసి తిట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళారని తెల్లారి వాచ్మెన్ సెక్రటరీకి కంప్లైంట్ ఇచ్చాడు. భర్తని తీసుకెళ్లి పరిచయం చేసి డబ్బు కట్టమన్నా వచ్చి 4 రోజులైనా భర్తని తీసుకెళ్లలేదు, డబ్బు కట్టలేదు. సూపర్వైజర్ని పిలిచి అడిగి పిలుచుకురమ్మంటే మా ఆయన ఊళ్ళో లేడు, వచ్చాక కడతాంలే అని నిర్లక్ష్యంగా అందిట. ఆ రాత్రి 8 గంటలకి ఆ అమ్మాయి మిలమిలలాడే బట్టలు, లిప్స్టిక్, సెంటులు, మల్లెలు పెట్టుకుని బయటికి వెళ్ళి అర్ధరాత్రి ఎవరో మగవాళ్లతో వచ్చిందట. వాచ్మెన్ ఆపితే నా ఇంటికి నా వాళ్ళు వస్తారు, అడగడానికి నువ్వెవరు అని దబాయించిందిట.
సెకండ్ ఫ్లోర్లో ఆడాళ్లంతా మాట్లాడుకుని నా దగ్గరికి వచ్చారు. ఆంటీ, ఆ అమ్మాయి విషయం చూడండి, మొగుడు లేడు మొద్దులు లేడు, రాత్రిళ్ళు రకరకాల మగాళ్ళు వస్తున్నారట. నిన్న రాత్రి నేను మా ఆయన సెకండ్ షో సినిమాకి వెళ్ళొచ్చేసరికి వాచ్మెన్తో గొడవ పడుతుంది అంది ఒక ఆవిడ. పగలంతా పడుకుంటుంది, సాయంత్రం 8 అయ్యాక ముస్తాబై ఎక్కడికో వెళ్తుంది, మళ్ళీ రాత్రి మగాళ్లతో వస్తుంది అని వాచ్మెన్ అన్నాడు అన్నారు ఇద్దరు ముగ్గురు. మావి 60 ఫ్లాట్లు. రాత్రిళ్ళు ఏం జరిగేది మాలా పెందరాడే పడుకునేవాడికి తెలియదు. కానీ ఆలస్యంగా షాపుల నుంచి వచ్చే బిజినెస్ వాళ్ళకి, క్లబ్లకు వెళ్ళి వచ్చే మగాళ్ళకి తెలుస్తుంది. అసలు సంగతి వాచ్మెన్నే అడుగుదామని పిలిచా. ఏంటమ్మగారు, అది దొంగముండండి, మొగుడు లేడు పెళ్ళి లేదు, దందా పెట్టింది ఇక్కడ. మేము సెక్రటరీ గారికి చెప్పాం, ప్రెసిడెంట్ గారికి చెప్పాం, మీరెవరూ పట్టించుకోకపోతే మేమేం చేయాలి? మొగిడిని చూపించమంటే ఊరెళ్ళాడంటుంది, వచ్చిన వాళ్ళందరినీ కాకాజీలు చాచాజీలు బంధువులు అంటుంది, మేమేం చెయ్యాలి అన్నాడు. ఆంటీ ఇంట్లో ఉన్నట్టుంది, మీరు రండి మాట్లాడదాం రండి అన్నారు. నలుగురు ఐదుగురు ఆడవాళ్లు కలిసి వెళ్ళి తలుపు కొట్టాం. నిద్రపోతున్నట్టుంది. నిద్రలోంచి లేచి విసుగ్గా తలుపు తీసింది. లోపలికి తొంగి చూస్తే బెడ్రూమ్లో ఓ పెద్ద షోకైన డబుల్ కాట్ మంచం, సిల్క్ దుప్పటి, 2 ఫేమ్ కుర్చీలు, వంటింట్లో 4 గ్లాసులు గిన్నెలు ఉన్నాయి. మమ్మల్ని చూసి నవ్వబోయి మా సీరియస్ ముఖాలు చూసి ఏమిటి అంది. వారం రోజులైంది నీ వచ్చి, అడ్వాన్స్ కట్టమన్నా కట్టలేదు, నీ భర్తని పరిచయం చెయ్యి అన్నా చేయలేదు. వాచ్మెన్ రోజు కంప్లైంట్ చేస్తున్నాడు, రోజు ఎవరెవరో కొత్త మగాళ్ళు వస్తున్నారని. కాస్త సీరియస్ కానే అన్నాను. మా ఆయన ఊళ్ళో లేడు, వచ్చాక కడతాను అంది కాస్త నిర్లక్ష్యంగా. మీ ఆయన ఊర్లో లేనప్పుడు ఎవరెవరో మగాళ్ళు రాత్రిళ్ళు ఎందుకు వస్తారు అంది ఒక ఆవిడ. ఏం మీ ఇంటికి బంధువులెవరూ రారా అంది కాస్త పొగరుగా. బంధువులు వస్తారు, ఇలా అర్ధరాత్రి రోజుకో మగాళ్ళు రారు. అసలు నీ సంగతి మాకేం అర్థం కావటం లేదు. గుజరాతీ అంటావు, మార్వాడి అంటావు, అసలు నీకు పెళ్ళయిందా? ఏది నీ పెళ్లి ఫోటోలుంటే చూపించు అంది మీనా అనే ఆవిడ. ఇక్కడ లేవు, మా అత్తారింట్లో ఉన్నాయి తడుముకుంటూ అంది. ఒక్క ఫోటో అయినా లేదా? నీవు అబద్ధమాడుతున్నావు, నిజం చెప్పు. ఈ వేషం ఎవరితోనైనా పారిపోయి వచ్చావా? అసలు ఈ ఇల్లు కుదిర్చి నిన్ను ఇక్కడ పెట్టింది ఎవరో చెప్పు, వాళ్లతో మాట్లాడతాం అని దబాయించాను. ఆ అమ్మాయి వరస చూస్తే ఏదో లేచి వచ్చిన బాపతేమో, ఎవడో తీసుకొచ్చి ఇక్కడ సెకండ్ సెటప్ పెట్టాడేమో అని ఒక అనుమానం వచ్చింది. అలా ఎవడో తీసుకొచ్చి పెడితే వాడే వచ్చిపోవాలి, కానీ ఇలా రోజుకో కొత్త వాళ్ళు రావటం ఏమిటని మా ఆలోచన.
మా ఆయన స్నేహితులు కుదిర్చారు ఇల్లు, వాళ్ళెవరో నాకు తెలీదు అంది. ఇదిగో చూడు, ఇంకో 2 రోజుల్లో డబ్బు కట్టకపోతే నీళ్లు కరెంటు బంద్ చేస్తాం మా రూలు ప్రకారం. నీ మొగుణ్ణి సెక్రటరీకి చూపించకపోతే ఇక్కడ ఉండనీయం. ఇంటి ఓనర్స్కి కంప్లైంట్ చేసి ఖాళీ చేయిస్తాం, జాగ్రత్త. ఇలా ప్రతి వాళ్ళని అర్ధరాత్రి బిల్డింగ్లోకి రానియొద్దని వాచ్మెన్కి ఆర్డర్ ఇచ్చాం అని చాలా గట్టిగానే చెప్పాను. చూద్దాం, ఇంకా 2 రోజులాగి ఓనర్కి చెప్దాం అని అందరితోనూ చెప్పి పంపాను. ఇలా బెదిరించిన ఆ సాయంత్రం ముస్తాబై తను బయటకు వెళ్ళిపోయి తెల్లారి 5 గంటలకు తిరిగి వచ్చిందట. వెంట మరో అమ్మాయిని కూడా తీసుకొచ్చింది. 2 రోజులు గడిచినా డబ్బు కట్టలేదు అసోసియేషన్కి. మరోసారి సూపర్వైజర్ వెళ్ళి అడిగినా ఆయన లేడు అంటూ పాతపాటే. ఆ వార్నింగ్ ఇచ్చాక 2 రోజులు ఆ అమ్మాయిలిద్దరూ ముస్తాబై ఏ అర్ధరాత్రో కొంపకి చేరేవారు. అలా 2 రోజులయ్యాక నీళ్లు కరెంటు బంద్ చేశాం. అదే మామూలు వాళ్ళైతే వచ్చి మాట్లాడి ఏదో కడతాం అలా కట్ చేయొద్దు అని చెప్పి మాట్లాడేవారు. ఆ అమ్మాయి ఏమనలేదు. కింద నుంచి 2 బకెట్లు నీళ్లు తెచ్చుకునేది. రాత్రంతా ఇంట్లో ఉండేది కాదేమో. కరెంటు కట్ చేసినా పెద్ద తేడా కనపడలేదనుకుంటాను. కనీసం ఎవరిని వచ్చి టైం ఇవ్వమనైనా అనకపోవటంతో మా అనుమానం బలపడింది. ఆ అమ్మాయి ఫ్యామిలీ టైప్ కాదు, ఎవడో తీసుకొచ్చి ఇక్కడ ఇల్లు కుదిర్చి పెట్టి వెళ్ళాడు అని అర్థమైంది. ఫ్యామిలీలుండే చోట ఇలాంటివి ఎలా సాగనిస్తాం? మీటింగ్ పెట్టి ఓనర్కి ఫోన్ చేశాం. అతను తనకేం తెలీదు, ఎవరో ఎమ్మెల్యే తాలూకు వాడినంటూ ఫోన్ చేసి ఇల్లు నా బంధువుల కంటే అద్దెకిచ్చాను, అది కూడా ఓ బ్రోకర్ కుదిర్చాడు, ఎవరో ఏమిటో నాకేం తెలీదు అన్నాడు. ఇలాంటి వాళ్లను తెచ్చి సంసారాలుండే చోట పెడతావా? అద్దెకిచ్చే ముందు చూడొద్దు, ముందు ఖాళీ చేయించు అని కేకలు వేశాం. మీరే అసోసియేషన్ తరపున యాక్షన్ తీసుకుని ఖాళీ చేయించండి, నాకేం అభ్యంతరం లేదు అన్నాడు ఇంటి ఓనర్. మేము ఆ అమ్మాయిని ఎలా పంపించాలా అని ఆలోచించే లోపలే ఆ రాత్రి ఇద్దరు గుండాల్లాంటి వాళ్ళు ముస్లిముల్లా ఉన్న ఇద్దరితో కలిసి అర్ధరాత్రి ఇద్దరమ్మాయిలు వచ్చారట. వాచ్మెన్ వదలకపోతే వాళ్ళిద్దరూ బెదిరించి తంతాం చంపుతామంటూ బెదిరించి లెక్క చేయకుండా తోసుకుని లోపలికి వెళ్ళిపోయారట. వాచ్మెన్ కాస్త తెలివి ఉపయోగించి నెమ్మదిగా బయట గడియ పెట్టి వెళ్ళి సెక్రటరీని లేపి చెప్పాడు. అలా మనుషులు లోపలుండగా గడియ పెడితే ఏం గొడవ వస్తుందో, రౌడీలా ఉన్నారంటున్నావు, రేపందరం కలిసి ఆలోచిద్దాం, పోలీసుల్ని పిలవచ్చు కానీ మా చుట్టాలంటే మన దగ్గర ఆధారం ఏముంది? వాళ్ళెవరో ఈ అమ్మాయి బ్రోతలను నిరూపించడానికి ఈ వేల్టికి వదిలే అన్నాట సెక్రటరీ. మన్నాడు సాయంత్రం ఆ అమ్మాయి బయటకు వెళ్ళగా చూసి ఆ తాళం మీద తాళం వేయించాం. ఆ అమ్మాయిలిద్దరూ తెల్లారి 5 గంటల వేళ ఇల్లు చేరారట. తాళం మీద తాళం చూసి వాచ్మెన్తో దెబ్బలాడి దిగి రాయి తెచ్చి తాళం బద్దలు కొట్టే ప్రయత్నం చేస్తుంటే వాచ్మెన్ అడ్డుకుని అసోసియేషన్ తాళం వేశాడు. అది బద్దలు కొడితే చాలా గొడవ అవుతుంది, తెల్లారే వరకు ఆగి వాళ్లతో వెళ్ళి మాట్లాడండి, ఇప్పుడు ముట్టుకోవడానికి వీల్లేదు అని బెదిరించాడట.
ఇద్దరమ్మాయిలు డాబా మెట్లెక్కి కూర్చున్నారట. 6 గంటలకి నేను లేవగానే వాచ్మెన్ వచ్చి జరిగింది చెప్పాడు. మిగతా ఆడవాళ్ళు నేను కలిసి ఆ ఇద్దరిని కిందికి రమ్మన్నాం. వస్తూనే, మా ఇంటి తాళం మీద తాళం ఎందుకు వేశారు అంది అటాకింగ్గా. ఎందుకు వెయ్యం? ముందు ఒక సంగతి, మీరు ఇక్కడ మర్యాదస్తుల ఇళ్ల మధ్య ఇల్లు తీసుకుని బ్రోతల్ హౌస్గా మారిస్తే ఊరుకోం. రెండోది, మాకివ్వాల్సిన డబ్బు కట్టకపోతే రూల్స్ ప్రకారం తాళం వేసే అధికారం మాకుంది. ఆ అమ్మాయి దబాయింపుకు దిగేసరికి ఒళ్ళు మండి చాలా గట్టిగానే అన్నాను. చూడు, మీరు ఆ తాళం బద్దలు కొట్టే పని చేస్తే ఊరుకోం. పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మీరు దందా చేస్తున్న సంగతి చెప్పి జైల్లో వేయిస్తాం. ఆటే మాట్లాడకుండా మా డబ్బు కట్టి మీ సామాన్లు తీసుకుని మీరు వెళ్ళండి. ఇంటి ఓనర్తో కూడా మాట్లాడాం. మీరు ఇలాంటి వారిని తెలియదని, మేమేం చేసినా తనకేం సంబంధం లేదని, మిమ్మల్ని వెళ్ళగొట్టమని చెప్పాడు. ఆ అమ్మాయి ఆ దెబ్బతో కాస్త తగ్గింది. రెండో అమ్మాయి బిక్కముఖం పెట్టి, ఆంటీ ఒకసారి తాళం తీస్తే నా బట్టలు తీసుకుని వెళ్ళిపోతాను, ఇది ఈమె ఇల్లు, నేను ఊరికే వచ్చానంతే అంది. అదంతా మాకనవసరం, డబ్బు కడితేనే తాళం తీస్తాం, డబ్బు కట్టి వెంటనే ఖాళీ చేయాలి, ఇక్కడొక్క క్షణం ఉండనీయం ఖచ్చితంగా అన్నాను. మీ ఇష్టం వచ్చినట్లు అర్ధరాత్రులు మగాళ్ళని తీసుకొచ్చి మా బిల్డింగ్ పరువు తీస్తే చూస్తూ ఊరుకుంటామా? చాలా గట్టిగా దబాయించాను. ఇదంతా హిందీలోనే మాటలు. వాళ్ళు మా చాచాలు కాకాలు, రెండో అమ్మాయి ఏదో చెప్పబోయింది. ఛా ఊరుకో, వాళ్ళేం నమ్మర్లే నీ మాటలు, మొదటి అమ్మాయి కసిరింది. రెండో అమ్మాయి ఏడుపు ఆరంభించింది. నేను రానంటే కలిసి ఉందాని రమ్మన్నావు, నా బట్టలు వస్తువులు ఉండిపోయాయి, ఎలా ఇప్పుడు అంటూ దుయ్యపట్టింది. మొదటి అమ్మాయి ముఖం గంటు పెట్టుకుంది. రేపొక్కరోజు టైం ఇవ్వండి, ఎల్లుండి కడతాను డబ్బు అంది రాజీకొస్తూ. ఎల్లుండే తాళం తీస్తాం, తాళం తీశాక సామాన్ తీసుకుని వెంటనే వెళ్ళాలి, డబ్బు తెచ్చాక మాట్లాడు. పొద్దుటే పనివేళ, వాళ్లతో ఇంకా వాదించే టైం లేక అందరం లోపలికెళ్ళాం. ఇద్దరమ్మాయిలు ఆ రెండో అంతస్తు మెట్ల మీద కూర్చుని మాట్లాడుకుంటూ కళ్ళు తుడుచుకుంటూ కూర్చున్నారు. ఓ గంట 2 గంటలు పోయాక కాఫీ అది తాగి కాస్త పని చేసుకుని బయటికి తొంగి చూసేసరికి వాళ్ళక్కడే కూర్చున్నారు. ఒక క్షణం జాలేసింది. అప్పటికప్పుడు పాపం పొమ్మంటే ఎక్కడికి పోతారు, బట్టలవి ఇంట్లో ఉండిపోయాయి, ఏం చేస్తారు అనిపించి కాస్త బాధేసింది. మనసుండబట్టలేక సెకండ్ ఫ్లోర్ వైపు వెళ్ళాను. నేను వెళితే కాస్త ఆశగా చూశారు. మొదటి అమ్మాయి ఏదో అనబోయింది. చూడమ్మాయి, చూస్తే పట్టుమని 20 ఏళ్ళున్నట్లు లేవు, ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నావో, ఇలా ఒళ్ళమ్ముకునే పనికి దిగడం ఎంత నీచం అన్నాను. ఆ అమ్మాయి చొరచొరా చూసింది. మరేం చెయ్యాలి, ఏం తిని బతకాలి అంది తీక్షణంగా. ఏం నీకెవరూ లేరా? అమ్మ నాన్న చూసేవాళ్ళు ఎవరూ లేరా? పెళ్లి చేయలేదా? నాలోని రచయిత్రి సంగతి తెలుసుకోవాలని కుతూహలపడింది. ఆ అమ్మాయి ముఖం ముడుచుకుంది. ఉన్నారు, అంతా ఉన్నారు, వాళ్ళకి ఎక్కువై వదిలేశారు.
అదేమిటి, ఆడపిల్లని అలా గాలికి వదిలేశారా? 8 మంది పిల్లలం, అయ్యే చచ్చాడు. అమ్మ ఎక్కడి నుంచి తెచ్చిపెడుతుంది? మా పక్కింటి అబ్దుల్ బాయ్ బొంబాయిలో ఉద్యోగం ఇప్పిస్తా అంటే నమ్మి పంపింది ఆడితో. ఆ సచ్చినోడు నన్ను ఎవరికో 2000కి అమ్మిపోయాడు. నీవు ముస్లింవా? మాతో హిందూ అని అబద్ధం చెప్పావు, గుజరాతీ అన్నావు. తలదించుకుంది ఆ అమ్మాయి. ముస్లిం అంటే ఎవరూ ఇళ్ళు ఇవ్వరు, అందుకని అంది. మరి బొంబాయి నుంచి ఇక్కడికి ఎలా వచ్చావు? ఈ కథ వివరాలు తెలుసుకోవాలనిపించి పని కూడా పక్కన పెట్టి మాటలకి దిగాను. ఎందుకు ఇదంతా? తాళం తీయండి, రేపు డబ్బు కడతాను. నేను మెత్తబడ్డం చూసి జాలిగా అడిగింది. నేను సెక్రటరీతో మాట్లాడి తర్వాత చెప్తాను, ముందంతా నిజం చెప్పు. బొంబాయి నుంచి ఎలా వచ్చావు? నన్ను కొన్న ఆంటీ ఇద్దరు ముగ్గురు అమ్మాయిలను బెంగళూరు పంపించి బట్టలు ఇప్పించి నైట్ క్లబ్లో డ్యాన్స్ చేయడానికి డ్యాన్స్ నేర్పించింది. కొన్నాళ్లకి డాన్సులు చేస్తుంటే పోలీసులు ఓనాడు రైడ్ చేసి పట్టుకుని జైల్లో పెట్టారు. 4 తన్ని డబ్బులు కట్టేవారు, లేక వదిలేసేవాళ్ళు. అక్కడ ఇంకొకడు తగిలి నాతో హైదరాబాద్ రా, నా దగ్గరుందు అన్నాడు. వాడెవడో డబ్బున్న వాడిలా ఉన్నాడు. మార్వాడి అన్నాడు. ఓల్డ్ సిటీలో ఓ 6 నెలలు ఓ రూమ్ తీసి పెట్టాడు నన్నక్కడ. కావాల్సి వచ్చినప్పుడు వచ్చిపోయేవాడు. మోజు తీరాక రావటం మానేశాడు. ఆడు చెప్పాడని ఇంకెవరో మగాళ్ళు వచ్చిపోయేవారు. బతకాలి కదా, డబ్బు కావాలి కదా, నేను ఇంకేం చెయ్యాలి? జవాబీ అన్నట్లు చూసింది. నీవేం చదువుకోలేదా అన్నాను. నవ్వింది. చదువు తిండికే లేనప్పుడు చదువెక్కడా? మా బాబా బతికుండగా స్కూల్కి వెళ్ళేదాన్ని. 5వ క్లాస్ దాకా చదివా. అయ్యపోయాక అమ్మ చదువు మాన్పించి పనికి పెట్టింది. మరి ఇక్కడికి ఎలా వచ్చావు? 300 అద్దె, 700 మెయింటెనెన్స్, ఇవన్నీ కట్టేంత సంపాదనుందా? ఇక్కడ అద్దెకి దిగావు మరి? ఇలాంటి ఇళ్ల మధ్య ఊరుకుంటారనే వచ్చావా? ఎవడో బ్రోకర్ కుదిర్చాడు. ఇలా సంసారాల మధ్య ఉంటే ఫ్యామిలీ టైప్ అని నమ్మి మగాళ్ళు ఇష్టపడతారని. ఇల్లు మంచాలు అవి చూసి ఫ్యామిలీ టైప్ అంటే మోజుంటుంది, నీ సంపాదనలో నెలకింత ఇయ్యాలి, నే కస్టమర్లని పంపిస్తూ ఉంటాను అని మాట్లాడి పెట్టాడు. వాడే ఇంటి ఓనర్తో మాట్లాడి అడ్వాన్స్ కట్టాడు. మరి వాడినే అడిగి మెయింటెనెన్స్ కట్టకపోయావా? ఏం డబ్బులు సంపాదిస్తున్నావు, 700 లేకుండా ఉన్నావా అన్నాను. ఏం సంపాదన, 100 200 ఇస్తారు వెధవలు, ఏడ్చుకుంటూ మాట్లాడింది కసిగా. ఆ అమ్మాయి 2-3 ఏళ్లలోనే ఎంత రాటు తేలిందో అర్థమైంది. 20 ఏళ్ల అమ్మాయి పట్టుమని 16 ఏళ్లకే ఇలాంటి జీవితంలోకి నెట్టబడి బతుకు తెరువుకి ఒళ్ళమ్ముకునే స్థితికి పరిస్థితులు లాగినందుకు బాధ జాలి కలిగింది. ఓ ఆడపిల్ల కడుపు కోసం తన వాళ్ళున్న తన బతుకు తన తోవా చూసుకోవాల్సి రావటం, దానికి కారణమైన బీదరికం, కన్న తల్లి కూడా పట్టించుకోకుండా వదిలేయడం, డబ్బు కోసం పిల్లని నిర్దాక్షిణ్యంగా అమ్ముకోవడం, ఇలాంటి కథలు ఎన్నెన్నో రోజుకు జరుగుతూ ఉంటాయి.
ముఖ్యంగా ముస్లిం బీద కుటుంబంలో మగాళ్ళు 2-3 పెళ్ళిళ్ళు చేసుకుని డజన్ల కొద్దీ పిల్లల్ని కనడం, డబ్బులకి అమ్మడం, అరబ్ దేశాలకి పెళ్లి పేరుతో ఎవరితోనో పంపటం, ఇలాంటి వార్తలన్నీ పేపర్లలో చదువుతూనే ఉంటాం. ఇలాంటి అమ్మాయిల్ని ఎవరు ఆదుకుంటారు? ప్రభుత్వం ఆదుకోవాలి. అలాంటి హోంలలో పెట్టిన పిల్లలు ఆ కట్టడికి ఉండలేక, తిండి సరిగ్గా దొరక్క, స్వేచ్ఛ కోసం పారిపోయి ఇలాంటి జీవితాలే ఎన్నుకుంటారు. ఈ బతుకు ఇంతే. పోనీ ఈ ఒక్కరోజుకి తాళం తీసి బట్టలవి తీసుకొనిస్తే? జాలనిపించి వెళ్ళి సెక్రటరీతో మాట్లాడాను. మనం జాలిపడి తాళం తీస్తే డబ్బులు ఇవ్వదు. 10 రోజులు బట్టి చీకట్లో నీళ్లు లేకుండా ఉంది కానీ డబ్బిచ్చిందా? అయినా తెలిసాక కూడా ఇలాంటి వాళ్ళని ఇంకా ఉండనిస్తే అందరూ మనల్ని అంటారు యాక్షన్ తీసుకోలేదని. ఇంత స్ట్రిక్ట్గా ఉండకపోతే డబ్బు కట్టదు అన్నాడు. అది నిజమే, రూల్సు రెగ్యులేషన్స్ పాటించాలి కదా. అలా 10 గంటల వరకు మేం దయతలిచి తాళం తీస్తామేమో అన్నట్లు కూర్చున్నారు. తర్వాత ఇంకా లాభం లేదనుకుని వెళ్ళిపోయారు. 10-15 రోజుల తర్వాత ఎవరో ఇద్దరు కుర్రాళ్ళని వెంటపెట్టుకుని వచ్చింది. ఈలోగా వాళ్ళు వెళ్ళిన ఓ 2-3 రోజులకు ఆ ఇంట్లో అమ్మాయిలు ఏమయ్యారంటూ రాత్రి మగాళ్ళు వస్తూనే ఉన్నారు. వాచ్మెన్ తిట్టి ఆ అమ్మాయి ఇల్లు ఖాళీ చేసింది అని చెప్పాక రాకలు తగ్గాయి. డబ్బు కట్టి తాళం తీయించుకుని సామాన్లు ప్యాక్ చేసుకుని తీసుకుని వెళ్ళిపోయింది. వెళ్లే ముందు ఎక్కడికి వెళ్తున్నావు అన్నాను ఉండబట్టలేక. నా వంక నిర్లక్ష్యంగా చూసి ఓల్డ్ సిటీకి, మీలాంటి మర్యాదస్తులుండే చోటికి కాదులేండి అంది వ్యంగ్యంగా. ఆ వ్యంగ్యంలో హేళన కంటే బాధే ఉందని అనిపించింది. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.